ఆశ్చర్యంగా ఉంది అవని, నేను అమ్మ కడుపులో పుట్టలేదా? ఇన్ని రోజులు అమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంది, ఎంతో ప్రేమగా లాలించింది అని అంటూ అమ్మ ఎంత గొప్పది, తన సవతి కొడుకని ఎప్పుడూ కూడా నన్ను తేడాగా చూడలేదు, ఇంకా నన్ను తమ్ముళ్ళ కన్నా ఎక్కువగానే ప్రేమగా చూసింది అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అవని అయితే అవునండి మీరు చెప్పింది నిజమే, అత్తయ్య గారు ఎప్పుడూ కూడా తేడా చూపించలేదు. ఇప్పుడు కూడా అత్తయ్య గారు ఆ నిజాన్ని చెప్తూ తను తట్టుకోలేకపోయారు, ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళండి, అత్తయ్య గారిని మీరొకరే సముదాయించగలరు, వెళ్ళండి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని అన్న మాటకి ఇక అక్షయ్ అయితే పార్వతి దగ్గరికి వెళ్తాడు. పార్వతి దగ్గరికి వెళ్ళేసరికి ఏంటండి ఇదంతా, మీరు చేసిన పనికి నా నోటితోనే అక్షయ్కి నిజం చెప్పాల్సి వచ్చింది కదండి. ఏ నిజమైతే అక్షయ్కి తెలియకూడదనుకున్నానో ఆ నిజమే తెలిసిపోయింది. రేపటి నుంచి అక్షయ్ నన్ను ఒక సవతి తల్లిగానే చూస్తాడు అని అంటూ ఉంటుంది పార్వతి. ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు నువ్వు అని అక్షయ్ వస్తాడు లోపలికి. నా తల్లి ఎలా ఉంటుందో నాకు తెలీదు, అసలు నా తల్లి నాకు లేదు, నువ్వే నా కన్న తల్లివమ్మా, నువ్వే నా కన్న తల్లివి, నా ప్రాణం పోయినా సరే నిన్ను నేను ఎప్పటికీ కూడా కన్న తల్లి కాదని నేను అననమ్మా అని అంటూ అక్షయ్ అయితే పార్వతిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నాన్న అక్షయ్, నువ్వు నా ప్రాణం నాన్న, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయినా, నన్ను తల్లి కాదని వేరేగా చూసినా నాకు ప్రాణం పోయినంత పని అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే మీ ఇద్దరు ప్రేమ ఎంతో గొప్పది, మీరిద్దరు కూడా ఎంతో గొప్పవాళ్ళు, మీ ప్రేమ ఎప్పటికీ కూడా చెరిగిపోదు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఈలోగా పల్లవి అయితే చక్రపాణికి ఫోన్ చేసి అక్షయ్ బావగారు అత్తయ్య గారు కన్న కొడుకు కాదని నిజం తెలిసిపోయింది, అంతేకాదు డాడ్ ఈ ఆస్తి మొత్తం అక్షయ్ బావగారిదేనట, సగం ఆస్తిని అక్షయ్ బావగారికి రాశాడు మా మామయ్య అని అంటూ పల్లవి అయితే ఫోన్లో చెప్తూ ఉంటుంది తన తండ్రితో. అప్పుడే ఇక అవని అయితే పల్లవి తన తండ్రితో ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వింటూ ఉంటుంది. మొత్తం ఆస్తినంతా కూడా నా పేరు మీద రాయించుకొని వీళ్ళందరినీ ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది, ఆస్తి మొత్తం అక్షయ్ బావగారిదే అని తెలిసింది అని అంటూ ఉంటుంది పల్లవి. అయినా సరే నేను ఈ పోరాటం వదలను డాడీ, అక్షయ్ బావగారికి తన తమ్ముళ్ళంటే ప్రాణం, చెల్లెళ్ళంటే కూడా అంతే ఇష్టం, అందుకనే అందరికీ సమానంగానే ఆస్తి రావాలని అనుకుంటారు, కావాల్సుంటే తన ఆస్తిని కూడా తమ్ముళ్ళకి ఇచ్చేస్తారు. ఇదే నాకు ఒక ప్లస్ పాయింట్, రేపటి నుంచి ఈ విషయం మీదే గొడవ రేపుతూ ఉంటాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి ఆ మాట అనగానే అప్పుడే ఇంకా అదంతా కూడా అవని వినేసి, పల్లవి ఇంత కుట్ర చేస్తావా, చూస్తూ ఉండు, నాకు నిజం తెలిసింది కదా, రేపు నీకు ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నాను అని అవని అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అక్షయ్ గదిలోకి వచ్చాక, ఏవండి అత్తయ్య గారికి పూర్తి నమ్మకం రావాలంటే మీరు ఒక పని చెయ్యాలి అని అంటూ ఉంటుంది అవని. ఏంటవని, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. ఏమీ లేదండి, మీరు చెయ్యవలసిందల్లా ఒకే ఒక్క పని, అది కూడా ఏంటో మీకు తెలుసా అని తను చెప్తూ ఉంటుంది. సరే అవని, నువ్వు చెప్పింది బాగానే ఉంది, రేపు నేను అదే పని చేస్తాను అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. లాయర్ అయితే ఇంటికి వస్తాడు. లాయర్ ఇంటికి రావడం చూసి ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి లాయర్ గారు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అక్షయ్ సార్ నన్ను రమ్మని పిలిచారు మేడం అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అవని ఇద్దరు కిందకి వచ్చి, వచ్చారా లాయర్ గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాం, కూర్చోండి కూర్చోండి అని అంటూ ఉంటారు. ఇంతలో రాజేంద్ర ప్రసాద్, పార్వతి అందరూ కూడా వస్తారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే లాయర్ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే, లాయర్ గారు నేను చెప్పాను కదా ఫోన్లో, అలాగే చేశారా అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే చేశానమ్మా, మీరు చెప్పినట్టే వీలునామా రాశాము అని అనగానే ఇక వీలునామానైతే చదువుతూ ఉంటాడు లాయర్. రాజేంద్ర ప్రసాద్ గారి కొడుకు అయిన అక్షయ్ పేరు మీద ఉన్న మొత్తం ఆస్తిని కూడా తన తమ్ముళ్ళకి చెల్లెలకి సమానంగానే పంచుతామని అక్షయ్ గారు వీలునామాలో రాశారు. అంతేకాదు, ఈ ఆస్తిని పొందాలంటే అందరూ కలిసి మెలిసే ఉండాలి, ఉమ్మడి కుటుంబంగానే ఉండాలి. అప్పుడే విడిపోయిన వాళ్ళకి ఈ ఆస్తి అనేది దక్కదు అని చెప్పేస్తాడు, రాయిస్తాడు అక్షయ్ అయితే. అది విని ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పల్లవి షాక్ అయిపోతూ, అంటే శ్రీకర్ బావ ఇక్కడ లేడు కదా, శ్రీకర్ బావకి ఆస్తి దక్కదా అని అంటూ ఉంటుంది పల్లవి. శ్రీకర్ విషయం వేరేనే, కానీ వాడు పెళ్లి చేసుకోని వెళ్ళిపోయాడు, తర్వాత వాడి ఇంటికి తిరిగి వస్తాడన్న నమ్మకం కూడా నాకు ఉంది అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే అవని అయితే, అత్తయ్య గారు ఈ ఆస్తి మొత్తానికి ముందే మీరే యజమానులు, తర్వాత మేమందరం ఎప్పుడు ఇది విడిపోదు, ఆస్తి విడిపోదు, కుటుంబం విడిపోదు, అందరం కలిసే ఉంటాము అని అవని అయితే పల్లవి వంక చూస్తూ అంటూ షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.